అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో గల్ఫ్ జనసేన కువైట్ వారి ఆధ్వర్యంలో ఏదైతే సుపరి పరిపాలన అందించి ఒక సంవత్సరం అవుతుంది, అలాగే రాష్ట్రానికి పట్టినటువంటి దుష్ట పరిపాలన నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగించిన రోజు ఈ రోజు. అందువల్ల మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అందరూ కూడా సంక్రాంతి, దీపావళి సంబరాలు ఆ దేశం రాష్ట్రమనే కాకుండా ప్రపంచ దేశాల్లో అన్ని అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారంటే ఎంత దౌష్టికంగా, ఎంత దుర్మార్గంగా ఈ వైసీపీ పరిపాలన ఉండేదని మనందరం కూడా గ్రహించగలం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మిమ్మల్ని అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ గారే కాదన్నారు. అదే విధంగా ఈ దుర్మార్గ పాలనని, ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని అధపాతాళానికి తొక్కేసి ఈ రోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు మన పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సరం రోజుల్లో ఏదైతే అప్పులు పాలైపోయి రాష్ట్రము దీన వ్యవస్థలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఏదైతే పెన్షన్ నాలుగు వేలు చేశారో నాలుగు వేలు ఈ రోజు పెన్షన్ అందిస్తున్నారు. అలాగే దివ్యాంగులకు ఏదైతే పదహైదు వేలు అన్నారో పదహైదు వేలు అందిస్తున్నారు. అలాగే ప్రతి పథకాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. ప్రజలారా, ఇప్పటికైనా మీరు మేలుకున్నందుకు ఈ రోజు మీరందరూ కూడా ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తుంటాను, రాష్ట్ర ప్రజలందరూ కూడా గత పరిపాలనలో చీకటి రోజులు అనుభవిస్తున్నారు. ఆ చీకటి విలువ తెలిసి వెలుగు విలువ తెలియాలంటే చీకటిని అనుభవించాలి. ఆ చీకటిని అనుభవించారు. ఆ వెలుగు పవన్ కళ్యాణ్ గారి ద్వారానే మనకు దొరుకుతుందని చెప్పి నమ్మారు. అదే విధంగా ఎండనక మీరు అందరూ కూడా క్యూ లైన్లలో నిలబడి నిజాయితీ వైపు, నీతి వైపు నిలబడి మీరు ఓట్లు వేసిన దానికి ఈ రోజు ఈ సంబరాలు అనేది మనం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఎక్కడైనా కానీ ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ శ్రేణుల్లో ఆ సంబరాలు జరుపుకుంటారు. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంటి ఇంటికి నుంచి ఇంటి ముందు ముగ్గులు వేసి సంక్రాంతిని, అలాగే సాయంత్రం దీపావళి ఒత్తుల్ని ప్రదర్శిస్తున్నారంటే రాష్ట్ర ప్రజలు ఎంత మార్పును కోరుకున్నారు, వారికి తగినటువంటి ఈ మార్పు ఎంత వాళ్ళు సంతోషిస్తున్నారని మనందరం కూడా గ్రహించాలి. అలాగే ఈ కూటమి ఐక్యత వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారు మనకి ఇచ్చినటువంటి బాధ్యతలన్నింటినీ కూడా మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఆ బాధ్యతలను మరింత పటిష్టంగా మనం ముందుకు తీసుకుపోతూ, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటు గెలిచారని అప్పుడు నవ్వుల పాలు చేశారు, అదే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో అసెంబ్లీలో కాలు పెట్టి డిప్యూటీ సీఎం గా ఈ రోజు సుపరి పరిపాలన అందిస్తున్నారు. ఇది కాదు మన లక్ష్యం. మన లక్ష్యం మన పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడటం. ఆ ముఖ్యమంత్రిగా చూడాలంటే మనం ఈ సద్వినియోగం చేసుకోవాలి. ఈ పరిపాలనని సద్వినియోగం చేసుకుంటూ మన వంతు మనం కృషి చేసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసిన రోజే నిజమైన సంబరం మరొకసారి జరుపుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, జై హింద్.